Hi friends, welcome to Devansh Study Circle. త్వరలో టెట్ నోటిఫికేషన్ రాబోతుంది. ప్రతిరోజు ప్రిపరేషన్ని కొనసాగించండి, ఇష్టపడి చదవండి. ఈ పుస్తకాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలన్నీ కూడా మీరు మీ యొక్క స్కూల్ పాఠశాల విద్య అభ్యసించే సమయంలో ఆల్రెడీ చదివేసి ఉన్నారు. అప్పుడు ప్రతి సబ్జెక్టుకు పేరు కాపీలు రాసినాం మనం, రాసినామా లేదా? మరి అలాంటి వాళ్ళం ఇప్పుడు ఓన్లీ ఇంకా జవాబు కూడా అక్కడనే ఉంటుంది పరీక్షలో. మనం ఓన్లీ చదవడమే. నాలుగు ఆప్షన్స్ ఉంటాయి, అందులో ఒక జవాబు కూడా ఉంటుంది. అంత చిన్నతనంలో మనం చదువుకున్న సమయంలో ప్రతి అంశాన్ని కూడా ప్రతి సబ్జెక్టు కూడా ఫేర్ కాపీ రాసినాం. మరి ఆ విషయాల్ని మనం గుర్తుకు చేసుకుంటే ఇప్పుడు అంత మనం అన్ని ఫేర్ కాపీలు రాయాల్సిన అవసరం ఉందా? ఒక్కసారి ఆలోచించండి. చిన్నతనంలో ప్రతి సబ్జెక్టు, ఇప్పుడు కొన్ని సబ్జెక్టులు కూడా మనకు ఉండయి కాబట్టి అంత సమయం ఇచ్చి మనం అంత విషయాలన్నీ కూడా రాసినాం మనం. మరి ఇప్పుడు ఓన్లీ చదవడం చదవడం, తెలియని విషయాలు తెలుసుకోవడం అంతే. ఈ విషయాల్ని తెలుసుకోవాలి, చదువుకోవాలి. ఇక్కడ టెట్ నోటిఫికేషన్, అలాగే ఇంకా అంటే టెట్ అంటే టెట్టే కాదు, ఇంకా చాలా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఈ యొక్క అకాడమిక్ పుస్తకాలన్నీ కూడా మనం పర్ఫెక్ట్గా ఉంటే చాలా అంటే వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్లకు కూడా చాలా ఉపయోగపడతాయి. ప్రతి అంశాన్ని మనం ఇక్కడ నేర్చుకుంటాం కాబట్టి మనము ఒక కాంపిటేటివ్ పరంగా కాకుండా ఒక విషయం తెలుసుకుంటున్నాం అనే విషయంగా మనం చదువుకోవాలి. చదువుకుంటే ఆ క్వశ్చన్ ఏ విధంగా వచ్చినా కూడా మనం ఆన్సర్ చేయగలుగుతాం. అక్కడనే ఆన్సర్ ఉంటుంది. ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. మీరు ఓన్లీ గుర్తించడమే, మీరు ఓన్లీ గుర్తించడమే. అన్ని ఫేర్ కాపీలు రాసినాం మనం, అన్ని పెద్ద పెద్ద ఎస్ఏ క్వశ్చన్స్ రాసినాం. ఇప్పుడు ఎస్ఏ క్వశ్చన్ రాసు లేదు. ఇవన్నీ విషయాలు మీకు తెలిసే, కానీ నేను ఒకసారి రివిజన్ చేస్తున్నా, అంటే అంటే మీకు ఒకసారి గుర్తింప చేస్తున్నా. మీ లోపల చాలా శక్తి ఉన్నది. ఈ విషయాలన్నీ కూడా మీరు చేశారు మీ చిన్నతనంలో. ఇప్పుడు ఓన్లీ మీరు మీకు ఉన్నటువంటి విషయాన్ని చదువుకోవడమే. అవి కూడా స్కూల్లో ఉన్నటువంటి పాఠశాల విద్యలో ఉన్నటువంటి అకాడమిక్ పుస్తకాలు. ఈ అకాడమిక్ పుస్తకాల నుంచి అధిక మార్కులు వస్తున్నాయి. తర్వాత మన ట్రైనింగ్లో ఉన్నటువంటి ఆ అకాడమిక్ పుస్తకాలు కూడా చదవాలి, మెథడ్స్. ముఖ్యంగా టెట్ పరీక్ష అనేది అవుట్ ఆఫ్ సిలబస్ లేదు ఇందులో. టెట్ పరీక్షలో మీకు తెలుసు, మొత్తం లిమిట్ సిలబస్, లిమిట్ సిలబస్ మనకు అకాడమిక్ పుస్తకాల నుంచి వస్తాయి, మన మెథడ్స్ నుంచి వస్తాయి.
సైకాలజీ పుస్తకంలో నుంచి వస్తాయి. కాబట్టి ఒక అంటే లిమిట్ ఉన్నటువంటి సిలబస్ కాబట్టి మీరు వంద యాభైకి అదే అంటే వంద యాభైకి వంద యాభై మార్కులు మొత్తం, అంటే ఈ యొక్క మార్కులు డిఎస్సిలో ఇరవై శాతం వెయిటేజీ, అంటే ఇది ఒక ఇరవై మార్కులకు డిఎస్సి పరీక్ష అయిపోతుంది. ఈ విషయాన్ని మీరు గమనించండి. ఇరవై మార్కులకు డిఎస్సి పరీక్ష మీరు రాయబోతున్నారు, మళ్ళీ అవకాశం వస్తుంది ఇప్పుడు. కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే ఇష్టపడి చదవండి, విజయాన్ని సాధించండి. టెట్లో అధిక మార్కులు సాధిస్తే మీకు డిఎస్సి పరీక్షలో చాలా అంటే ప్రతి పాయింట్ కీలకమే. పాయింట్లలో మీకు అప్పుడు తెలుస్తుంది, ఎందుకంటే అప్పుడు మెరిట్ లిస్టు బయటకు వచ్చేటప్పుడు. కాబట్టి మనకున్న సమయాన్ని వినియోగించుకుందాం, ఇష్టపడి చదువుదాం, ఈ యొక్క టెట్ పరీక్షలో అధిక మార్కులు సాధిద్దాం, డిఎస్సిలో రాయబోయే డిఎస్సిలో ఉద్యోగాన్ని సాధిద్దాం, ఒక గొప్ప ఉపాధ్యాయునిగా భావి భారత పౌరులను తయారు చేద్దాం. ఓకే ఓకే మరి నా విషయానికి వస్తే, నా విషయం కనుక చూసుకుంటే నా యొక్క జీవితంపై నేను ఒక కవిత రాసుకోవడం జరిగింది. ఎందుకంటే నా యొక్క చదువంతా కూడా ప్రభుత్వ స్కూలు, ప్రభుత్వ కళాశాలలోనే సాగింది మొత్తం చాలా. కాబట్టి నా యొక్క లైఫ్ మీద నేను రాసుకున్నటువంటి కవిత వినిపిస్తాను, అందరికీ all the best all the best చెప్తాను. ఓకే. నేను పని చేశాను చేనులో కష్టపడి, నేను పని చేశాను చేనులో కష్టపడి, చదువుకున్నాను యాపల్గూడ సర్కారు బడిలో ఇష్టపడి. నేను పని చేశాను చేనులో కష్టపడి, చదువుకున్నాను యాపల్గూడ సర్కారు బడిలో ఇష్టపడి. ఆదిలాబాదుకు వెళ్ళాను ఆటో ఎక్కి, ఆదిలాబాదుకు వెళ్ళాను ఆటో ఎక్కి, ఆదిలాబాదులో తిరిగాను సైకిల్ దొక్కి, ఆదిలాబాదులో తిరిగాను సైకిల్ దొక్కి. పాత బట్టలతో కాలేజీకి వెళ్ళాను బెకబెక, పాత బట్టలతో కాలేజీకి వెళ్ళాను బెకబెక, అక్కడ ఉన్నవారు చిన్న చూపు చూసి నవ్వారు పకపక, అక్కడ ఉన్నవారు చిన్న చూపు చూసి నవ్వారు పకపక. క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చున్నాను బెంచ్ మీద, క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చున్నాను బెంచ్ మీద, welcome wishes చూశాను బోర్డు మీద, welcome wishes చూశాను బోర్డు మీద. క్లాస్ రూమ్లోకి వచ్చాడు సారు, అది చూసి సైలెంట్ అయ్యారు మా క్లాసు వారు. క్లాస్ రూమ్లోకి వచ్చాడు సారు, అది చూసి సైలెంట్ అయ్యారు మా క్లాసు వారు. సారు చెప్పారు భవిష్యత్తు పోరు, సారు చెప్పారు భవిష్యత్తు పోరు, పెరిగింది నాలో జోరు. సారు చెప్పారు భవిష్యత్తు పోరు, పెరిగింది నాలో జోరు, అయ్యాను బడి సారు, అయ్యాను బడి సారు. ఓకే.
గౌరవ ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పే విషయం ఏంటంటే, మన పరిస్థితులు అనేటివి ఒకేలాగా ఉండవు. అందు అందుకోసమే నేను ఈ యొక్క కవితను మీ ముందుకు తీసుకొచ్చాను. అయ్యో మేము పేదవాళ్ళము, మేము ఉద్యోగం కొట్టలేమేమో అనే విధంగా ఉండొద్దు. నేను కూడా చాలా పేదవాడిని కాబట్టి అనుకుంటే కానిది ఏమీ లేదు. అందుకోసమే నేను ఈ కవితను మీ ముందుకు తీసుకొచ్చాను. మనము ప్రతికూలతలను కూడా అనుకూలతగా మార్చుకొని ముందుకు వెళ్ళాలి. మన జీవితంలో మనం మన కాళ్ళపై మనం నిలబడాలి. సో అందరూ బాగా చదవండి, ఇష్టపడి చదవండి. అమ్మా నాన్నల ముఖంపై చిరునవ్వు ఉంచండి. ఓకే, అందరికీ.